Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈ రోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
హలో, నమస్తే.
సో మంచి వాళ్ళు ఎప్పుడు అలానే మునిగిపోతూ అలా మిగిలిపోతూ ఉంటారు, చెడ్డ వాళ్ళు ఎప్పుడు ఎదిగిపోతూ ఉంటారు. But where is that karma? అంటే కర్మ is real, వచ్చేస్తుంది, karma hits you very badly అని చెప్తూ ఉంటారు. ఎక్కడ పోతుంది ఆ కర్మ? ఎందుకు మంచి వాళ్ళకి అన్ని ఇట్లా చెడు పనులు జరుగుతుంటాయి, కష్టాలు జరుగుతూ ఉంటాయి?
కష్టాలు వస్తుంది. చాలా very deep topic, but మనం స్టెప్ బై స్టెప్ వెళ్దాం.
Yeah
ఫస్ట్ మంచి వాళ్ళకి కష్టాలు ఆర్ చెడ్డ వాళ్ళకి మంచి జరుగుతుంది. ఏది మంచి ఏది చెడ్డ ఎవరు డిసైడ్ చేస్తారు? ఇది నెంబర్ వన్.
ఓకే.
మనం మన చూపుతో బిల్డింగ్ కడితే మంచి, బిల్డింగ్ కట్టకుండా ఉంటే చెడ్డ.
ఓకే.
ఇలాగ మనం కొన్ని డెఫినేషన్లు గీసుకుని దేవుడి యొక్క కర్మ ప్లాన్ మన డెఫినేషన్లు ఇరుక్కోవాలని చూస్తాం.
Oh yeah
ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మంచి జరుగుతుంది అని జనరల్గా కర్మ కానీ నీకు మంచి జరుగుతుంది అంటే అర్థము సమృద్ధిగా నీకు నీ రావాల్సిన పుణ్యము నీకు తిరిగి వస్తుంది, నువ్వు చేసిన పాపం తిరిగి వస్తుంది. ఏదైనా కానీ అది నువ్వు ఒకళ్ళ దగ్గర నుంచి పదివేలు ఇచ్చావంటే నీకు అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి నీ పదివేలు నీకు వస్తాయి. నువ్వు ఎవరి దగ్గర పదివేలు దొంగతనం చేసావంటే నీకు ఆ పదివేలు పోతాయి.
పోతాయి.
ఇది ఫిక్స్. ఓకే, ఇది ఇందులో అసలు డౌటే లేదనమాట.
Okay.
And karma is that what you do, how you do. ఎలాగా? మనస వాచ కర్మణ, బై బై వర్క్, బై మాటలు, బై మనస్సు నీకు తిరిగి వస్తాయి.
కర్మన.
ఓకే, ఎంత రేంజ్ ఆఫ్ బాధ పెట్టాలో, ఎంత రేంజ్ ఆఫ్ ఆనందం ఇవ్వాలో ఇస్తాడు.
ఓకే.
ఓకే, ఎంత ఈ మూడు it's it's a law. నాలుగో అంతస్తు నుంచి దూకితే కిందకి వెళ్తా, పైకి పోలేను, unless I defy with some parachute.
ఆబ్వియస్.
పారాషూట్కి లా ఉంది కాబట్టి ఆ లా ప్రకారమే పనిచేస్తుంది.
అవును.
ఓకే, అలాగా నేను పుణ్యము చేశాను, పుణ్యము వస్తుంది, పాపము చేశాను, పాపం వస్తుంది. ఈ పుణ్య పాపాలు ఎవరు డిసైడ్ చేస్తారు? ధర్మం డిసైడ్ చేస్తుంది.
ఓకే.
ధర్మం ఏది కరెక్టో ఏది రాంగో, ఎక్కడ ఏది చేయాలో చేస్తుంది. మనం ఎలా చేసుకుంటాం కర్మ? ఇప్పుడు వాడెవడో బాగుపడ్డాడు, నేను కష్టంలో ఉన్నాను అనగానే నీ కర్మ మీటర్ స్టార్ట్ అయిపోతుంది. ఓకే, వాడిని చూసి బా ఎట్లా బాగుపడతారు వాళ్ళు అనుకున్నాను, నీ మనసులో కర్మ చేస్తున్నావు దట్ నేను బాగుపడే వాళ్ళని చూడలేను.
ఓకే.
సో నీకు తిరిగి నువ్వు బాగుపడితే చూడలేని బ్యాచ్ వస్తారు.
Okay,
Okay. Just by simple thought అలా ఆలోచిస్తే.
మనసు మనసుతో చేసింది మనసుతో మళ్ళీ. అండ్ ఎలా ఉంటుంది తెలుసా, ఒక ఆవిడ నాకు తెలుసు అండి, ఫుల్ రిచ్, కానీ ఒంటి మీద బంగారం వేసుకోదు, డబ్బులన్నీ దాచిపెట్టేస్తుంది, ఎవరికి వాళ్ళకి తెలిస్తే దిష్టి కొడతారండి, దిష్టి తగులుతుందండి అని అన్ని లాకర్లో వేసుకుని మామూలు simple five hundred four hundred మామూలు.
హ్మ్. నేతి చీర ఒకటి. హ్మ్.
ఎందుకు అంటే ఎవరైనా చూసి దిష్టి కొట్టేస్తారేమో.
హ్మ్.
దట్స్ మానసిక రోగం. దట్స్ నిన్ను తిప్పుతాడు. మనకి తెలియకుండా మనం నిరికించేది అవే.
ఓకే.
That నువ్వు ఎవరినో చూసి కుళ్ళు పడ్డావు, దట్ మంచి వాళ్ళకి ఇలా జరుగుతాయండి అంటున్నావు అంటే నువ్వు పాపం చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
నువ్వు నీ నీ కర్మ ప్రకారము నువ్వు మంచి వాళ్ళని చూసి తట్టుకోలేకపోతున్నావు. అంటే బై వాడు ఎవడో చెడ్డవాడు, వాడు మంచి పొజిషన్లో ఉన్నాడు, వాడు చూసి తట్టుకోలేకపోతున్నావు అంటే you are doing it.
హ్మ్. But he is చెడ్డవాడు గదా!
అదే వస్తున్నా, దాని దానికి వస్తాం.
ఆ! హ్మ్.
సో ఫస్ట్ మనం చేసుకున్న పాయింట్ ఇది.
ఓకే.
ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుంది, ఈ ఈ చెడ్డవాడనే మనము గీసుకున్న చెడ్డవాడు వాడు ఈ వాడి ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం ప్రకారం ప్లస్లు అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
మనకు ఎలాగో నేను అన్నట్టు ప్లస్లు వచ్చినా ప్లస్లు వస్తాయి, మైనస్లు వచ్చినా మైనస్లు వస్తాయి. నువ్వు ఎవరికైనా పదివేలు ఇచ్చా నీకు పదివేలు వస్తాయి, ఎవరిదైనా పదివేలు కొట్టేసావు పోతాయి.
ఓకే. హ్మ్. ఓకే.
అవి చూడ్డానికి మనం ఆ టైం లైన్లో ఉంటామా లేదా సెకండ్ ఫ్యాక్టర్.
హ్మ్.
రెండోది వచ్చేసి కర్మ లోపల ఇంకొక వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. దట్ ఎవరికైనా సరే ఏదైతే నిర్దిష్టంగా ఫోకస్డ్గా చేస్తారో అది వస్తుంది.
హ్మ్.
మీరు చూడండి, బ్యాడ్ పీపుల్ కూడా what they are doing అన్న దాంట్లో తొణకరు, బెదరరు, భయపడరు, ఆగరు.
హ్మ్.
They believe in something and go ahead.
Okay.
అది రైట్ మార్గంలో ఉందా రాంగ్ మార్గంలో ఉందా పక్కన పెట్టి గట్టిగా అనుకుని చేసుకుంటూ పోతారు.
హ్మ్.
మంచి అని అనుకుంటున్న వాళ్ళు మంచి చేయడానికి ఆగిపోతారు. మంచి చేస్తే ఏమొచ్చింది, నేను ఇన్ని రోజులు కష్టపడితే ఏమొచ్చింది. నాకు తెలిసిన ఒక ఆయన గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్ అయ్యాడు. నేను ఎప్పుడు నేనే లంచాలు తీసుకుని ఉంటే అండి మా వాళ్ళకంటే నేను పెద్ద బిల్డింగులు కట్టేవాడినండి అని.
హ్మ్.
అంటే ఎక్కడో లోపల
లంచం తీసుకోవాలని ఉంది.
అంటే తీసుకోవచ్చు కానీ నేను మంచోడిని కదా అనేటట్టుగా మైండ్ సెట్లో. అందుకని నువ్వు నువ్వు మంచి చేసావు, నేను లంచం తీసుకుంటా తీసుకోను, నేను తీసుకోను అని ఫిక్స్, నాకు అది తప్పు, నేను తీసుకోను, దాని నుంచి లాభం వస్తుందా నష్టం వస్తుందా, లాభం వస్తే వాళ్ళంతా బాగుపడిపోయారా అని ఆలోచిస్తున్నావంటే నువ్వు లోపల మనసా you are not full, నువ్వు చెయ్యట్లేదు మంచి
హ్మ్. సో, నువ్వు ఆలోచించకూడదు. ఒకవేళ మంచి చేస్తున్నా నేను తీసుకోలేదు కాబట్టి మంచోడిని.
అని. మంచిని కూడా నువ్వు నన్ను గుర్తించాలి, నేను మంచి, నా మంచి గుర్తించు అనే దాంట్లో ఉండకూడదు.
హ్మ్.
మంచి మంచే, మంచిని గుర్తించినా గుర్తించకపోయినా జరుగుతుంది.
Yeah!
Okay, very deep understanding ఇది. చాలా లోపల లోపలికి వెళితే చాలా hard to do it. Okay, and మనం ఏదైతే ఫోకస్డ్ బ్యాడ్ పీపుల్ ఎవరినైనా లిస్ట్ రాసుకోండి, ఈరోజు బ్యాడ్ అనుకుంటున్న వాళ్ళని లిస్ట్ రాసుకోండి, వాళ్ళు అనుకున్న దానికి వెళ్ళిపోతారు అంతే.
హ్మ్. హ్మ్.
వాడు నాలుగు తన్నులు తిన్నా, నాలుగు బూతులు తిన్నా, వాడెవడో కింద తిట్లు తిట్టినా వాడు వెళ్ళిపోతూనే ఉంటాడు ఆ పనిలో. అందుకే చెడ్డవాడు వాడు ముందు నించుని ఎంత అన్నా నువ్వు నాకు నేను I have a better goal in life. మంచి వాళ్ళకి ప్రాబ్లం వచ్చేస్తుంది. మంచి అనిపించుకోవాలి అనుకున్న వాళ్ళకి, నేను ఒక పని చేస్తూ ధర్మ మార్గంలో ఒక పని చేస్తున్నానంటే ఆ చేస్తే ఏమొస్తుంది, అయినా ఎందుకు చేయాలనే దాంట్లో ఉంటారు.
హ్మ్.
అందరూ కాదు, అఫ్ కోర్స్ చాలామంది ఎన్లైటెడ్ పీపుల్ ఉన్నారు, బట్ స్టిల్ అందరూ కాదు, కొంతమంది ఇట్లా ఆలోచిస్తారు.
హ్మ్. ఓకే.
అందుకే వాళ్ళకి ఇది అనిపిస్తుంది, చెడ్డవాళ్ళు బాగుపడిపోతున్నారు, మంచి వాళ్ళు బాగుపడట్లేదు అని చెప్పి. మొన్న ఈ మధ్య ఇట్లాగే ఒక అబ్బాయి వచ్చి ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీస్, దుబాయ్ అవన్నీ బాగా రిచ్ కదా, మనం అంతా ఇక్కడ పూజలు చేస్తూ గుళ్ళు కట్టుకుంటాం కదా, ఇక్కడ ఏం రిచ్నెస్ ఉంది అని చెప్పి.
హ్మ్.
That's how you compare wrong apples oranges compare చేసినట్టు రాంగ్గా కంపేర్ చేసుకుంటాం. అక్కడ ఒక ఫ్యామిలీ, ఒక లైఫ్, ఒక స్ట్రక్చర్, ఒకటి ఇట్లాంటివి చాలా క్యాల్కులేషన్స్ వస్తాయి.
హ్మ్.
కాబట్టి నా ప్యూర్ ఇంటెన్షన్ ఏంటంటే కర్మ కర్మ పనిచేస్తుంది, నువ్వు మధ్యలో దూరకు అసలు నీ నీ లెక్క కానే కాదు. ఎంత ఈ క్రియేషన్ మొత్తంలో ఎన్ని పావులు కదిలితే ఈరోజు ఈ సిచ్యువేషన్ ఇలా వస్తుంది తెలుసా, ఎన్ని లెక్కలు. సో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సరదాగా. ఎవరైనా నువ్వు వస్తూ రోడ్డు మీద ఏదైనా కార్ ఇట్లా తగిలి దిగి గొడవ పడ్డారు.
హ్మ్.
ఆ రోజు నీకు కార్ అట్లా తగిలించడానికి నీ టైం లైన్లో ఎన్నో మార్పులు జరిగి కరెక్ట్గా నీకు ఎప్పుడో ఏదో జన్మలో చేసిన పాపము పండి అదట్లా వచ్చి ఆ రోజు వాడికి కూడా అలాంటి మాటలు అనాల్సిన టైం వచ్చి వాడు అలా దిగుతాడు. ఇది చూస్తూ నుంచున్న వాళ్ళు, అక్కడ కూ చూస్తూ ఇది తప్పు అని తెలిసి చూస్తూ నించున్న వాళ్ళు, దానివల్ల రోడ్డు మీద క్రియేట్ చేసిన ప్రాబ్లం, దానివల్ల వాళ్ళు జామ్ చేసినట్ట అందరు అక్కడ ఉన్న సీన్లో వాళ్ళందరూ కలవాలి, అప్పుడు కానీ ఆ కర్మ పండదు.
హ్మ్. ఓహ్!
So it's a beautiful mechanism,
so, అంటే మనం ఇప్పుడు చేసే పనికి ఏ జ ఏదో ఒక జన్మలో ఫలితం వస్తుంది.
absolutely.
హ్మ్.
క్షణము క్షణం. అండ్ అది చా చేసి చూసుకోవాలి. And the problem with this is మనం ప్రూవ్ చేయలేమనుకుంటాం, కానీ ఒక్కసారి ధ్యానంలోకి వెళ్ళిపోవాలి. వెళితే ఈ సీన్ కనిపించినప్పుడు గగ్గుడు పడుస్తుంది వాళ్ళు, ఏంటో what is this అనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్ ఉంటుంది mechanism.
హ్మ్. బట్ పీపుల్ are Like ఇప్పుడు జరిగిన దానికి ఇప్పుడు యాక్షన్ లేకపోతే ఎప్పుడో జరిగేదాని కోసం ఇప్పటి నుంచి మేము ఎందుకు అంత మంచి చేసుకుంటూ పోతాం?
ట్రూ, ఇది ఇది ఇదే పాయింట్. నీకు రిజల్ట్ లేదు కాబట్టి నేను మంచి చేయను కదా, అది బిజినెస్ అయిపోయింది కదా,
హ్మ్. ఆబ్వియస్‌లీ. అప్పుడు మీరు చెడ్డ వాళ్ళు కూడా ఏమన్నారు ఇందాక? వాడు చేసేది చెడ్డ పని అయినా వాడు ఒక లక్ష్యం పెట్టుకున్నాడు, వెళ్ళిపోతా ఉంటాడు.
వెళ్ళిపోతున్నా అంతే.
అది చెడ్డ పనే కదా! వాడిని చూసి కోపం వస్తుంది కదా!
కాదమ్మా, చెడ్డ పని మంచి పని నో డౌట్.
హ్మ్.
చెడ్డ పనికి రిజల్ట్ వస్తుంది వాడికి.
హ్మ్.
మనం చూసే టైం లైన్లో ఉండం అంతే, మనము చూడాలని రాసే టైం లైన్లో ఉండం.
హ్మ్.
సో ప్రాబ్లం ఏంటంటే ఇది చెడ్డ పని ఇది మంచి పని పక్కన పెట్టి నేను అనుకున్నది నాకు తెలిసిన జ్ఞానంలో ధార్మిక మార్గంలో ముందుకెళ్ళు.
Okay.
You can never judge that. నువ్వు ఎప్పుడు కూడా you can never say అది మంచా చెడ అనేది చెప్పనే చెప్పలేము.
ఓకే.
అందుకే మనకు అసలు ఆ కర్తాభావమే పోగొట్టి నేను చేస్తున్నది మంచి, నేను చేస్తున్నది చెడ్డ అనేది మనం ఎప్పుడైతే పెట్టుకుంటామో అందులో ఇరుక్కుపోతాం.
హ్మ్.
నేను ధర్మంలో ఉన్నానా లేదా అని చూసుకోవాలి. రైటియస్నెస్ ఇందులో కరెక్ట్ ఏంటి?
ఓకే.
వాడెవడో తప్పు చేస్తున్నాడు, వీడెవడో తప్పు చేస్తున్నాడు, వాడు తప్పు చేస్తున్నాడు కదా నేను తప్పు చేస్తా అనే దాంట్లో పడకూడదు.
హ్మ్.
అదే నీకు ధర్మం టెస్ట్ చేసే విధానం. ఓకే, సో ఇప్పుడు మీరు అన్న క్వశ్చన్ ప్రకారం వాడు చెడ్డే కదా, ఎంతైనా చెడ్డ పని చేస్తున్నాడు కదా, చెడ్డ పని చేస్తున్న వాడికి రిజల్ట్ ఎప్పుడు వస్తే ఏంటి అంటున్నావు.
హ్మ్.
ఇప్పుడు వాడు అనుభవిస్తున్న మంచి అంతా ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం వల్ల ఆ పొజిషన్కి వచ్చాడు.
హ్మ్.
ఆ పుణ్యములో ఉండగా his mind will say కొంత తప్పులు చేయి ఏం కాదు, లంచం తీసుకో ఏం కాదు, లేకపోతే వాడిని ముంచేయి, అది కబ్జా చేసేయి అని చెప్తుంది మైండ్. అలాంటప్పుడు కూడా వాడు ధర్మం పట్టుకోకుండా నేను మొండిగా ఉన్నాను వెళ్ళిపోతాను, ఎల్లు నీకు వస్తాయి, వాటితో పాటు బై ప్రోడక్ట్ కూడా వస్తుంది.
హ్మ్. అది వచ్చే జన్మకి.
వాటితో పాటు ఏ జన్మకైనా అది వచ్చే జన్మ అని కూడా చెప్పలేను తెలుసా.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా అలా తిరుగుతుంది చక్రం, నీకు అన్ని మ్యాచ్ అయ్యి ఆ ప్లానెట్ ఉంటే తక్కువ తిరుగుతుంది.
హ్మ్.
ఏ జన్మ అన్నది మనము హ్యూమన్ మైండ్తో క్యాలిక్యులేట్ చెయ్యలేము. మన మైండ్, హ్యూమన్ మైండ్ ఎంత ఫ్రెజైల్, ఎంత చిన్న మైండ్ తెలుసా హ్యూమన్ మైండ్. నేను ఎప్పుడు చెప్తుంటా ఎగ్జాంపుల్, ట్రాఫిక్ ఎక్కువ ఉందండి ఫ్లైఓవర్లు కడదాం అన్నారు.
హ్మ్.
ఏం తెలివి, ఫ్లైఓవర్ కడితే అసలు సిగ్నల్ దగ్గర రాకుండా అలా వెళ్ళిపోవచ్చు అనుకున్నాం.
హ్మ్.
ఫ్లైఓవర్ దిగి అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
Signal. ఎస్.
సో పాయింట్ ఏంటంటే మన హ్యూమన్ మైండ్తో చూసే చిన్న లెక్క ఈ సృష్టి బ్రహ్మాండమును నడిపే లెక్క is different, very very different.
Yeah!
అందుకని మన చిన్న మైండ్తో వాడికి మంచి జరగలేదు కాబట్టి నాకు జరగాలి, నేను మంచి చేశాను కాబట్టి, ఆహా నువ్వు అసలు మంచి చేస్తే గుర్తు కూడా ఉండదు నీకు.
హ్మ్.
అది మంచి చేయడం.
ఓకే.
నువ్వు చేసే ఏదైనా సరే కర్మ రూపంలో నీకు తిరిగి వస్తుంది.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మహాభారతంలో కురుక్షేత్రం తీసుకుంటే పాండవులు are the best. వాళ్ళు మంచోళ్ళు. ఫస్ట్ నుంచి మంచోళ్ళు. కానీ మొత్తం పడిందంతా కష్టాలే కదా! ఎంతసేపు ఆ కౌరవులు ఏదో ఒకటి చేసి వీళ్ళని నాశనం చేద్దామనే చూస్తూ ఉంటారు.
అసలు ఎప్పుడు లేదు పాండవులే మంచివాళ్ళు అని ఎక్కడ మనకి ఎందులోనూ చెప్పలేదు. వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు జూదమాడారు, అన్నీ అయ్యాయి.
జూదం ఆడారు, ఆవిడని పెట్టారు. తర్వాత కూడా they were యా యాక్చువల్లీ వాళ్ళు మంచి పని చేయాలనో, మంచి కోసమో, మంచి సైడో ఉన్నారు. అటు సైడ్ తీసుకొచ్చాడా?
మంచి సైడ్ కృష్ణుడు తీసుకొచ్చాడు. కృష్ణ భగవాను, కృష్ణ పరమాత్ముడు ఉండి ఇందులో కౌరవుల యొక్క చెడు పెరిగిపోయి నేను వస్తా, నేను టైంకి సెట్ చేస్తా అని చెప్పి వచ్చి ఆయన డ్రైవ్ చేస్తూ డ్రైవ్ చేస్తూ తీసుకెళ్ళాడు.
హ్మ్. హ్మ్. మరి కర్ణుడు కూడా మంచోడే కదా! అతన్నెందుకు ఇటువైపు తీసుకురాలేదు మంచి వైపుకు?
కర్ణుడు మంచి కాదు అసలు. కర్ణుడు మంచి అనుకున్నామంటే మనకి సినిమాటికే.
హ్మ్. యాహ్! యాహ్! సినిమా వాళ్ళ ప్రభావం అయ్యేది.
కర్ణుడికి కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి, మంచి క్వాలిటీస్ ఉన్నాయి, దానగుణం ఉంది.
హ్మ్. మంచి దానగుణం ఉంది.
కర్ణుడికి లేని రాని విద్య లేదు, విలువిద్య చాలా బాగుంటుంది, మంచి ఉన్నాయి.
యెస్. హ్మ్.
కానీ మంచివాడు కాదు. అంటే there are certain drawbacks.
Yeah!
So అట్లాగా ప్రతి ప్రతి వ్యక్తి, ఓకే, ఇంకా మనం డీటెయిల్లోకి వెళ్తే మొత్తం పాండవులకి కావాల్సినవి, కౌరవుల్లో ఉన్నవి అన్నీ కూడా, దుర్యోధన, దుశ్శాసన వీళ్ళంతా చేసినవి అన్ని లిస్టులు అలా క్యాలిక్యులేటెడ్గా వెళ్తాయి.
హ్మ్.
సో అందులో అసలు డౌట్ మనకు అసలు ఇంకా మహాభారతం లాంటి దానికి వెళితే, కురుక్షేత్రం లాంటి దానికి వెళ్తే అసలు ప్రతి వర్డ్ వర్డ్కి వర్డ్ వర్డ్కి నీకు క్యాల్కులేషన్ ఉంటుంది.
హ్మ్.
అసలు you will not be able to అందులోంచి తప్పు పట్టలేవు అసలు, అసలు అసలు దొరకదు.
అది తప్పు పట్టలేదులెండి.
ఎందుకంటే అంత క్యాల్కులేటెడ్గా కృష్ణ పరమాత్మ నవ్వుతూ నించున్న చోట నుంచి మొదలుపెట్టి ఆయన కోపం వచ్చి విష్ణు చక్రం వేసేంత అది కూడా everything as a plan, including Krishna పరమాత్ముడు కూడా శాపానికి గురయ్యాడు కదా, కాళ్ళకి తగిలింది కదా బాణం.
యాహ్! కు ఆహ్, సుదర్శన చక్రం. ఆ! యెస్.
So point is anything what you do తిరిగి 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 వస్తుంది.
హ్మ్.
నువ్వు నాకు వస్తుంది కాబట్టి అని చేస్తే దూరం అవుతుంది.
హ్మ్.
నువ్వు చెయ్యి మంచి, బీ ఆన్ the ధర్మం, రైటియస్నెస్, బాధపడకు. అండ్ ఇదే మాట అర్జునుడికి నేర్పించాడు.
అదే బట్ ఎందుకు చివర్లోనే జరుగుతాయి? ఫస్ట్ నుంచే అ- అలా ఎందుకు పెట్టరు?
మనం చూడమంతే.
హ్మ్.
మనకి మనకి సినిమాటిక్గా నేను చెప్పాక బిల్డింగ్ కడితేనే, త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ కొనుక్కుంటేనే నా పుణ్యం పండింది అనుకుంటాము.
హ్మ్.
కాదు, అట్లా ఉండదు. పుణ్యం అనే లెక్కలు అనే పాయింట్ is different.
Okay.
నీకు సుఖము చూస్తున్నారు, ఇక్కడిక్కడ ఉండే వాటి చూస్తున్నారు, ఇదంతా there is a higher cosmic plan అని అంటారు. దీన్ని వర్స్ట్ పార్ట్ ఎక్కడంటే ప్రూవ్ చేయలేం.
హ్మ్.
ఇది మనం ప్రూవ్ చేయలేని సిస్టమ్ కాబట్టి. ఎందుకంటే నేను ఒకవేళ ప్రూవ్ చేశాను అనుకో, ఈ రోజు నుంచి నేను ఇలా చేశాను దానివల్ల ఇది వస్తుంది అని ప్రూవ్ చేశాను అనుకో, ఈ ప్రూవ్ చేసినందువల్ల నేను అలాగే బ్రతుకుతాను అనే ఒక నోషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లం ఏంటంటే నువ్వు ప్రూవ్ చేసినా చెయ్యకపోయినా ఇది ఇలా జరుగుతుంది నీ కర్మ. నువ్వు ప్రూవ్ చేసినా చేయకపోయినా నాలుగో అంతస్తు నుంచి జంప్ చేస్తే కిందకే వస్తావు, నువ్వు రెండు బంతి పైకేస్తే కిందకే వస్తుందని కొన్ని రూల్స్.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రూల్స్కి తగ్గట్టుగానే మనం మాడిఫై చేసుకుంటూ లైఫ్ని బ్రతకాలి. సో అలాగే కర్మ is a rule. నీకు ఎవరికి మంచి జరుగుతుంది ఎవరికి చెడ్డ జరుగుతుంది అన్నది లేదు పాయింట్ అక్కడ.
ఓకే.
నువ్వు you may think చెడ్డవాడు పైనుంచి జంప్ చేసినా వాడికి ఏం కాలేదని, బట్ డెఫినెట్లీ ఓ రోజు వాడు మర్చిపోయి జంప్ చేసేస్తాడు, తగులుతుంది.
హ్మ్.
అది నువ్వు మధ్యలో క్యాలిక్యులేట్ చేయకు, నీకు సంబంధించినది. అందుకే ఆ నేను చేశాను కదా, నేను చేశాను కదా, నేను చేశాను కదా అని బయటపడిపోవాలి. సో ప్రతి దానికి వస్తుంది ఇది. దీని లోపలే మనకి మళ్ళీ సంచిత, ఆగామి, ప్రారబ్ధ ఇట్లా చాలా క్యాలిక్యులేషన్స్లో ఇది రావాల్సినవి, నీకు ఇప్పుడున్న గ్రహస్థితి, నీకున్న సిచ్యువేషను, ఆ పరిస్థితిని బట్టి నువ్వు బాధపడాల్సిన మానసిక స్థితి. కొంతమందికి దెబ్బ తగిలినా బాధపడరు, మనస్సు బాగానే ఉంటుంది వాళ్ళకి, ఓకే, దెబ్బ తగిలినా కూడా నడిచిపోతుంది.
హ్మ్.
కొంతమంది బ్యాడ్ సిచ్యువేషన్లోనే కూడా దాన్ని దాటి బయటకు వస్తారు, వాళ్ళకి అది ప్రాబ్లమే కానీ బయటకు వస్తారు. అట్లాగా మనస్సుతో చేసినది, చే చేతులతోనూ వాక్కుతోను అన్నీ తిరిగి వస్తాయి.
ఫర్ టు కంక్లూడ్ ఈ ఈ ఈ సిచ్యువేషన్ని, కర్మని మనము క్యాలిక్యులేట్ చేసే కంటే కర్మ మనము నిష్కామంగా ఏమి కోరుకోకుండా, సరే ఈ సిచ్యువేషన్ నాకు వచ్చింది, దీన్ని నేను ఆలోచించి బాధపడడం వల్ల ఇంకొక బ్యాడ్ కర్మ చేస్తున్నా కదా, ఈ సిచ్యువేషన్ని నేను ఇంకొంచెం హుందాగా, నాకు బాగా బిల్డింగులు ఇస్తే దేవుడు మంచోడు అని అనుకున్నామే, నేను ఏమి ఇవ్వకపోయినా కూడా అదే స్థితిలో ఉంటాను. Because నేను నథింగ్, ఒక నాలుగు బిల్డింగులు కట్టినా ఉండేది అదే రూమ్లో, ఇంకొక వంద కోట్లు సంపాదించుకున్నా తినేది అదే అన్నం. సో దానికి నేను క్యాల్కులేట్ చేసి బాధపడ్డం ఎందుకు? What I will do is my best capacity ఏంటంటే చేసేది హండ్రెడ్ పర్సెంట్ చేస్తా అని అర్జునుడు చెప్ అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. నువ్వు చంపట్లేదు, నువ్వు చావట్లేదు, అసలు నువ్వంటూ ఏమీ లేదు ఇక్కడ, చేస్తుంది నేను, మధ్యలో నేను అన్నావు కాబట్టి నువ్వు బాధ వచ్చింది, డిప్రెషన్ వచ్చింది, తర్వాత నీ స్కిల్ మర్చిపోయావు, బాణాల కింద పడేసావు, నీ స్కిల్ మర్చిపోయావు, ఓకే, అందుకని వదిలిపెట్టదు. అండ్ అది ఈజీగా ఎక్కలే, మళ్ళీ అభిమన్యుడికి ఏదైనప్పుడు ఏడ్చాడు, మళ్ళీ కష్టపడ్డాడు, మళ్ళీ బాధపడ్డాడు, నాకు టాలెంట్ ఉంది అనుకున్నాడు, అన్ని అన్ని దాటి I'm not doing anything. అందుకని అది ఒక్కటి నేర్చుకోవాలి, ఆ కర్తాభావం నేను తీసేసి అంత I'm flow, I'm wire in this consciousness. అలా కరెంట్ వచ్చి అలా వెళ్ళిపోతుంది, మధ్యలో నేనేం చేసి వైర్ అనుకుంది అనుకోండి, నాతో కరెంట్ బాస్ అని అనుకుంది అనుకోండి, నువ్వు కరెంట్ ఇవ్వట్లేదు, నువ్వు ఓన్లీ క్యారీ చేస్తున్నావు. అలాగే you are just carrying that energy form. Very difficult to convey and understand, but నాకు తెలిసిన రీతిలో I think I done something.
understand, Yeah, okay, thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.